చందుర్తి మండలంలోని పలు గ్రామాల్లో లబ్ధిదారులకు మంజూరైన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను శుక్రవారం రోజున మండల కేంద్రంలో జరిగిన ఓ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్తో పాటు టీఆర్ఎస్ మండల శాఖ అధ్యక్షులు మరాఠీ మల్లికుల చేతుల మీదుగా అందజేశారు. చందుర్తి మండలంలోని పలు గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను చందుర్తి మండల కేంద్రంలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో సింగిల్ విండో చైర్పర్సన్ తిప్పని శ్రీనివాస్తో పాటు టీఆర్ఎస్ పార్టీ మండల శాఖ అధ్యక్షులు మరాఠీ మల్లికుల చేతుల మీదుగా అందజేశారు. మండలంలోని పలు గ్రామాలకు చెందిన 13 మంది లబ్ధిదారులకు మంజూరైన 2,80,000 చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ స్థానిక శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ బాబు సహకారంతో ఈ చెక్కులు మంజూరు అయ్యాయని పేర్కొన్నారు. కార్యక్రమంలో నేతలు బైరగోని రమేష్, సర్పంచ్లు Dummu Anand, Gattu Lakshminarayana, MPTC Daram Kavya Balareddy, market committee director Potharaju నాగేష్తో పాటు single window director Kudishi Ramesh, cooption సభ్యులు భక్తుల కమలాకర్, చింతన్ దేవయ్య, అజయ్ లబ్ధిదారులు హాజరయ్యారు.
చేయడం జరిగింది. మరి వివిధ గ్రామాలకు చెందినటువంటి వారు వారికి వివిధ రకాలైనటువంటి జబ్బులు సోకగా ఆయా గ్రామాలకు సంబంధించిన టీఆర్ఎస్ పార్టీ నాయకులను కలిసి వారి యొక్క వైద్య ఖర్చుల నిమిత్తం ఖర్చు అయినటువంటి బిల్లులను వారికి అందజేయగా వాటిని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ చెన్నమనేని రమేష్ బాబు గారికి అందించడంతో వారి కృషి ఫలితంగా ఈ రోజున 2,75,000 రూపాయలు మన చందుర్తి మండలంలో ఉన్నటువంటి వివిధ లబ్ధిదారులకు మంజూరు కాబట్టి ఆ గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశం మేరకు ఈ రోజున అటు చెక్కులను లబ్ధిదారులకు కూడా అందించడం జరిగింది. మరి ఈ చెక్కుల మంజూరుకి కృషి చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే డాక్టర్ చెన్నమనేని రమేష్ బాబు గారికి, మంజూరు ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి చందుర్తి మండలం తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం.
ఈరోజు చందుర్తి మండలంలో పలు గ్రామాలకు చెందినటువంటి లబ్ధిదారులకు 2,70,000 విలువైన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పార్టీ శ్రేణుల సమక్షంలో పంపిణీ చేయడం జరిగింది. ఆయా గ్రామాల లబ్ధిదారులకు ఈరోజు గౌరవ ఎమ్మెల్యే రమేష్ బాబు గారి సహకారంతో మంజూరైనటువంటి చెక్కులను అందరి సమక్షంలో అందజేయడం జరిగింది. చెక్కుల మంజూరు కోసం కృషి చేసినటువంటి ఎమ్మెల్యే రమేష్ బాబు గారికి, అదేవిధంగా టీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వానికి, కేసీఆర్ గారికి పార్టీ పక్షాన సంపూర్ణ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మండల కేంద్రంలోని మన ఆపద్ బాంధవుడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎన్నో రోగాలతో ఇబ్బంది పడుతున్న ప్రజలకు ఒక చిన్న సహకారం ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కింద 13 మంది లబ్ధిదారులకు చెక్కులు ఈరోజు ఇవ్వడం జరిగింది. వారు చాలా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని హాస్పిటల్లో తిరిగి తిరిగి వచ్చి వీళ్లకు చెక్కులు మంజూరు ఇప్పించిన మన ఎమ్మెల్యే రమేష్ బాబు గారికి మరియు ఈ చందుర్తి మండల ప్రజాప్రతినిధులకు అందరికీ మా యొక్క గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను.